V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ ప్రెస్ క్లబ్లో ఈరోజు FIITJEE విద్యార్థులు న్యాయం చేయమని తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా వచ్చి ఆవేదన వ్యక్తం చేశారు.
సంవత్సరం ఫీజు డబ్బులు ఏవైతే కట్టామో అవి మాకు వెనక్కి తెప్పించి, ఆ తర్వాత ఈ ఎవరైతే ఈ తప్పు చేశారో FIITJEE సంస్థ వాళ్ళు ఫ్యాకల్టీ లేరు, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ లేరు, కేవలం ఒక సెక్యూరిటీ గార్డ్ మాత్రం ఉన్నారు. శాంతిపురం బ్రాంచ్లో అయితే వేరే వాళ్ళకి లీజ్ కూడా ఇమిషన్ ద్వారా మాకు సెకండ్ ఇయర్ మేము ఏదైతే ఫీజు కట్టేసామో అది కూడా మాకు రీఫండ్ ఇప్పించాలని చెప్పి మేము, అంతే కదండి. ముఖ్యంగా ఏమిటంటే, నా పేరు హరిశ్చంద్ర అండి. నాతో పాటు ఇంటర్మీడియట్ పిల్లల పేరెంట్స్ కూర్చొని సో FIITJEE అనే సంస్థ గురించి మాట్లాడటానికి వచ్చాము మేము. మా అందరి పిల్లలు కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చేర్చాము. సో ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ మీకు చెప్పబోతున్నాం. FIITJEE పేరెంట్స్ అంటే ఫిట్జీలో చదివిన పిల్లల యొక్క పేరెంట్స్, ఇప్పుడు వెనకాల బోర్డు చూస్తున్నారు కదా, ఆ సంస్థలో మా పిల్లల్ని చేర్చాం మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అయితే ఇప్పుడు అక్కడ మా పిల్లల్ని చేర్చాక జరిగిన విషయాలు మీకు చెప్దామని చెప్పి ప్రెస్ మీట్ పిలిచాము మేము. అయితే ఒకటి ఎంవిపి కాలనీలో ఉన్నట్టుండి ఫస్ట్ ఇయర్ మధ్యలో ఏమైందంటే ఈ FIITJEE శాంతిపురం బ్రాంచ్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న ఫ్యాకల్టీ మానేశారు. మానేయడం వలన ఆ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపలు, ఆ తర్వాత విశాఖపట్నం యొక్క సెంటర్ హెడ్ మస్తాన్ రావు గారు శాంతిపురం బ్రాంచ్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి ఎంవిపి కాలనీలో చేర్చారు. ఏమైందంటే ఏప్రిల్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగున ఆ పిల్లలందరికీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ప్రారంభమైంది. ఫస్ట్ ఇయర్ పూర్తయ్యాక ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదులో బ్రాంచ్ బ్రాంచ్లు మూసేయడం అయిందనమాట. ఈ పిల్లలందరి దగ్గర రెండు రెండున్నర లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు ఫీజు కలెక్ట్ చేశారు రెండు సంవత్సరాలకి కలిపి. అయితే మెజారిటీకి అయితే నాలుగు లక్షల పైనే కలెక్ట్ చేశారు, నాలుగు లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు. చాలామంది పిల్లలకి దగ్గర అయితే మొత్తం రెండు సంవత్సరాల ఫీజు ముందే కలెక్ట్ చేసేసుకున్నారు. బాకీ పిల్లల దగ్గర అయితే రెండు సంవత్సరాలు ఎక్కువ భాగం మొదట్లోనే కలెక్ట్. అధికారులు ఈ ఫీ ఫీజు కలెక్షను, ఆ తర్వాత దాని మీద పన్ను ఏ విధంగా జిఎస్టీ చెల్లించారో లేదో కూడా అన్వేషణ చేసి కొంచెం ఇన్వెస్టిగేట్ చేయాలి.
మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున M V P colony M V P colony police స్టేషన్లో మా కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కూడా కలిసాము. మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున complaint number eleven forty three అనేది ఎంవిపి పోలీస్ స్టేషన్లో మేము రిజిస్టర్ చేసాము. అదే రోజు మీడియాలో కొందరిని కూడా పిలిచాము. ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభ, ఆర్టీవీలు కూడా పబ్లిష్ అయింది. అప్పుడు స్టేషన్లో ఒక దాదాపు ఒక ముప్పై ఐదు మంది పేరెంట్స్ని వచ్చి అక్కడ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ జరిగింది. అందరూ స్టేట్మెంట్స్ ఇచ్చారు, అందరూ ఎవిడెన్స్ కూడా, ఫీజు కలెక్టర్ ఎవిడెన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసాము మేము స్పందన ప్రోగ్రాంలో. ఆ తర్వాత మేము స్పందన ప్రోగ్రాంలో కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు ఏసీబీ గారికి, సిఐ గారికి ఇన్వెస్టిగేషన్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత మరో స్పందన ప్రోగ్రాంలో కలెక్టర్ గారిని కూడా కలిసాము మేము. దాని తర్వాత మళ్ళీ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసాము. మాకు ఎంవిపి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. అయితే ఈ ఎఫ్ఐఆర్లో FIITJEE సంస్థ యొక్క చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్, అలాగే సిఎఫ్ఓ, వీళ్ళందరి మీద దేశవ్యాప్తంగా కేసులు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దేశవ్యాప్తంగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఆల్రెడీ అందులో ముప్పై రెండు నగరాల్లో ఉన్న ఎఫ్ఐఆర్లన్నింటినీ తీసుకుని కలిపి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. మేము ఇప్పుడు అయితే ఈ సెంటర్లో ఇప్పటి వరకు ఉన్నదైతే రెండు వందల యాభై కోట్ల వరకు స్కామ్ అయిందని తెలుస్తుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ప్రెస్ నోట్ కూడా ఇచ్చారన్నమాట దీని గురించి, ముప్పై రెండు సెంటర్ల గురించి. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కలిసినప్పుడు ఎంవిపి విశాఖపట్నం పోలీస్ స్టేషన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏమిటంటే ఇన్స్ట్రక్షన్స్, మమ్మల్ని తీసుకుని వెళ్ళి కన్జ్యూమర్ కమిషన్ ఏదైతే ఉందో కన్జ్యూమర్ కమిషన్ యొక్క ప్రెసిడెంట్ గారితో అపాయింట్మెంట్ ఇప్పించమని. So M V P police department consumer commission తోటి అపాయింట్మెంట్ తీసుకుని మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లారు. మేము ప్రెసిడెంట్ గారితో మాట్లాడాము. ముందు ముందు మేము అక్కడ కన్జ్యూమర్ కమిషన్లో కూడా కంప్లైంట్ రేజ్ చేయబోతున్నాం. అనేక మంది పేరెంట్స్ ఫైనాన్షియల్గా దెబ్బతిన్నారు. ఈ విషయమై ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకా నారేష్ గారు కూడా, నారా లోకేష్ గారు కూడా దీన్ని తీసుకుని అవసరమైతే కేంద్రంలో చేయవలసిన కోఆర్డినేషన్ అంతా చేసి దీన్ని సరిగ్గా ఇన్వెస్టిగేషన్ చేయించి మాకు న్యాయం చేకూరుస్తారని మేము ఆశిస్తున్నాం. భవిష్యత్తు ఏమైపోయింది? లెవెన్త్ ట్వెల్త్ చదువుతున్న పిల్లలంటే ఎంత చిన్న వయసు పిల్లలు వాళ్ళు, వాళ్ళకి అసలు లోకం ఏమీ తెలియదు. వాళ్ళపై
And I was a student, uh, first year student at FIITJEE M V P campus, enrolled in J, uh, enrolled in Pinnacle uh, program with the dream of getting into an I I T. Like many others here, I took their entrance exam, earned a hundred percent scholarship, and my father paid the full two-year fee upfront.
Believing this institute would support our ambitions with quality education and stability. In the beginning, everything seemed fine, but slowly we saw our teachers leaving one by one. The teachers, uh, the same teachers we were learning from and depending on. At first, no one told us what happened. We never understood what it is. Then we started hearing a few rumors that uh, the teachers weren't being paid enough or the institute FIITJEE was going through a financial crisis. We were not just shocked, but also scared. Every student here had a plan, ambition, and passion to get into I I T, I I to get into a, their dream I I T with hard work and their passion. But instead, we were left with uh, uncertainty, broken hopes, and loss. I personally, uh, I personally went through anxiety and academic pressure after the teachers left because I should prepare for tenth, uh, eleventh boards at the same time, and I should also decide which college I should go to next after this, uh, after FIITJEE was closed, and on uh, each of other students' shoulders too. And this weight was affecting us and wasn't uh, letting us study uh, as much as we could and give our best at pressure as students. Finally, the uh, coaching center closed without giving any proper explanation or support to the students or parents. And the worst part, they had already collected full two-year fees from everyone. That's lakhs of rupees gone with no return and no accountability. We were promised education, guidance, and support. Instead, we got silence.